హాయ్ ఫ్రెండ్, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరు కూడా? నేనైతే ఫుల్ హ్యాపీ. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలండి. మా యూట్యూబ్ ఫ్యామిలీకి అందరికీ నమస్కారం ఫ్రెండ్. బాగున్నారా అందరు కూడా? నేనైతే ఈరోజు పనికి పోలేదు, ఇంటి దగ్గరనే ఉన్నాను. అంటే పనికి పోయేదాన్ని కానీ బియ్యం అయిపోయాయి, అందుకనే ఇంటికాడ ఉన్నాను. చూడండి, కంట్రోల్ బియ్యం పడుతున్నాను. బాగున్నాయి ఈరోజు. ఈ నెల బియ్యం బాగున్నాయండి. కంట్రోల్ బియ్యం పడుతున్నాను చూడండి, ఎంత బాగున్నాయో. ఇవే తిన్నాము, అయిపోయినాయి. కానీ కొనుక్కొచ్చుకున్నాము, కంట్రోల్ బియ్యము కొనుక్కొచ్చుకొని పడుతున్నాము. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. బీపిడి బియ్యం లాగానే ఉన్నాయి, సన్న బియ్యం ఎట్లా ఉంటాయి అలానే ఉన్నాయి ఫ్రెండ్. చూడండి, పోయిన నెల గంజి పట్టేసాయి కానీ ఈ నెల మొత్తం బాగానే వచ్చాయి బియ్యం కూడా. చూడండి ఎంత బాగున్నాయో, చూడండి ఎంత బాగున్నాయో వండుకుంటే. కానీ ప్లాస్టిక్ బియ్యం వచ్చాయి దీంట్లో, చాలా వెళ్తున్నాయి. రిస్క్ చాలా అవుతుంది బియ్యం చేస్తున్నాను, రిస్క్ బాగా ఉంటుంది. జల్లెడ తిప్పుతాను కదా, చేతులు నొప్పి పెడతాయి ఈ బియ్యం పట్టలేక యాస్ట్కి వస్తుంది. అన్నీ ప్లాస్టిక్ బియ్యమే ఉన్నాయి దీంట్లో కూడా. చూడండి బియ్యం, ప్లాస్టిక్ బియ్యం. మాకు నలుగురికి 24 కేజీలు వస్తాయి. 24 కేజీలు వస్తాయి కదా, మేము వేరే వాళ్ళ కాడ కొనుక్కొని తింటాము. ఇక వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొని తింటాం బియ్యం. చూడండి ఎంత బాగున్నాయి, రాళ్ళు రాళ్ళు ఉంటాయి. నూకలేమో దోశకి వేస్తాను, దోశకు అవసరం వస్తుందేమో దోశకు ఉంచుతాను. లేకుంటే కోడి పిల్లలు ఉన్నాయి, కోళ్ళు అన్నీ చచ్చిపోయాయి. వీడియోస్లో పెట్టిన కోళ్ళు అన్నీ చచ్చిపోయాయి, మందు పెట్టేశారు ఇక్కడ, చచ్చిపోయాయి అవి. కోడి పిల్లలు ఉన్నాయి, చిన్న పిల్లలు, దానికి పెట్టేస్తాను. ఎంత రిస్క్ అవుతుంది ఫ్రెండ్, కంట్రోల్ బియ్యం, ప్లాస్టిక్ బియ్యం, ఈ బియ్యం వేరు చేయాలంటే ఏమో బాధ అవుతుంది. చూడండి ప్లాస్టిక్ బియ్యం చూడండి ఎట్లా ఉన్నాయో. సగం అవి సగం ఇవి వచ్చాయి ఈ నెల, ఎట్లనో ఏమో మరిగా. జల్లెడైతే తిప్పుతున్నాను బియ్యం. అందరు బాగున్నారా ఫ్రెండ్? నా వీడియోస్, షార్ట్ వీడియోస్ చూసి, లాంగ్ వీడియోస్ చూసి కామెంట్ చేయండి, లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్. మీ మంచి మనసుతో సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్తారని నేను మనస్ఫూర్తిగా దండం పెట్టి కోరుకుంటున్నాను ఫ్రెండ్. అందరు బాగుండాలి. ఇప్పటివరకు అయితే నా జీవితంలో అందరు ఎక్కిరిచ్చి అలా ఇలా అనే వాళ్ళే ఉన్నారు, కానీ సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. మా వాళ్ళు మాకే సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా లేరు ఫ్రెండ్. మీ యూట్యూబ్ పెట్టాక, యూట్యూబ్ ఫ్యామిలీ పరిచయం అయ్యాక చాలా ఫుల్ హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే అంతమంది సపోర్ట్ చేస్తున్నారు నాకు, ఫుల్ హ్యాపీ ఫ్రెండ్. ఇక నాకు మీరు ఇంకా ముందుకు తీసుకెళ్ళి సపోర్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరు బాగుండాలి ఫ్రెండ్, ఆరోగ్యంగా ఉంటా ఫ్రెండ్. ఇక బాయ్. తినేసారా అందరు కూడా? అన్నం కూడా తినేసారా? ఓకే ఫ్రెండ్, బాయ్. ఇక నేను ఉంటాను, బాయ్ బాయ్.